చాలా మంది హేతువాదులు, బైబిల్ని అర్థం చేసుకోలేని వాళ్ళు, బైబిల్ నమ్మని నాస్తికులు, వీళ్ళందరూ కూడా క్రైస్తవులను ఎలాగ వాక్యం వీళ్ళు సరిగ్గా చదవరు కదా అని ప్రశ్నిస్తూ ఉంటారు, సవాల్ చేస్తూ ఉంటారు. మీ యేసుక్రీస్తు ప్రభువారే కదా చెప్పారు, కంబల చెట్టును నువ్వు వెళ్ళి పడు అంటే పడుతుందని, కొండను నువ్వు వెళ్ళి పడు అంటే అది పడుతుందని, ఏది ప్రార్థన చేసి పడని చెప్పు అని. నిజంగా తెలివి లేని వాళ్ళైతే ఏం చేస్తారండి? బైబిల్ మీద అంత అవగాహన లేని వాళ్ళైతే ఏం చేస్తారు? నిజమే కదా ప్రభు చెప్పాడు, నేను వెళ్ళి పడు అంటే అది పడుతుంది. అలా వెళ్ళి పడు అనే సందర్భం వాళ్ళ జీవితంలో ఒకవేళ అలా చేసి ఉండుంటే నిజంగా వెళ్ళి పడద్దా? ఒకవేళ పడు అన్న తర్వాత పడకపోతే వాళ్ళు ఎదురుగా అవమానమే కదా అక్కడ. అంటే మీరు ఏ విశ్వాసాన్ని, ఏ బిలీఫ్ని అయితే నమ్ముతున్నారో అది అబద్ధం అంటారు వాళ్ళు కదా. అసలు ఇలాంటి సందర్భాలు మనం ఎలా అర్థం చేసుకోవాలి? బైబిల్లో ఒక మాట ఉంటది, క్రియలు లేని విశ్వాసము మృతము. విశ్వాస సహితమైన దైవభక్తి మనం కలిగి ఉండాలి. క్రియలు లేకపోతే అలాంటి విశ్వాసం మృతం అని చెప్పబడినటువంటి మాటను మనం ఇక్కడ అప్లై చేసుకుంటే, నువ్వు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి నిలబడి ఇది ఎలాగా వెళ్ళ సముద్రంలో పడాలనే బలమైన సంకల్పం నీలో ఉంటే చెట్టును కొట్టడం మొదలు పెడతావమ్మా నువ్వు. ఇది వెళ్ళ సముద్రంలో పడాలంటే దాని అంతటా దాన్ని తీసుకెళ్లి దేవుడు పడేయడు. అందులో ఏ సమస్యను దేవుడు అలా తీసేసి పెకిలించేసి పడేయడు, తీసి పక్కన పెట్టాడు. నువ్వు కష్టపడాలి. దేవుడు నీకు ఏదైనా పని ఇస్తున్నప్పుడు ఆ పని తనంతట తానే చేసేసుకుని నేను పక్కన కూర్చోమని అండు. క్రియ చేయాలి. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి కొట్టి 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 ముక్కలు చేసి తీసుకెళ్లి ఏదో ఒక రోజు సముద్రంలో టోటల్ చెట్టుని నువ్వు క్రియల ద్వారా ఏం చేస్తావు? పడేస్తావు. ఎక్కువ సమయమే పడుతుంది. కొన్ని కొన్నిసార్లు దేవుడు మనకు అప్పగించే పనులు చాలా ఎక్కువ సమయం పడతాయి. కానీ కష్టపడి క్రియల రూపంలో మనం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మనం కార్యాన్ని అక్కడ చూడగలం.